మదనపల్లి మున్సిపాలిటీ నిధులు 1,30,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ నుండి బ్రహ్మంగారి గుడి వరకు రోడ్డుకు ఆనుకొని డ్రైనేజ్ నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డ్రైనేజ్ కట్టడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ మేము పాలక వర్గాల్ని, ప్రభుత్వ అధికారుల్ని డిమాండ్ చేస్తున్నది ఏమంటే 2025 మార్చి నెల నుండి ఈ మదనపల్లి పట్టణంలో మాస్టర్ ప్లాను అమల్లోకి వచ్చింది. జనవరి 2026 నుంచి ఈ మదనపల్లి పట్టణాన్ని జిల్లా హెడ్ క్వార్టర్కు కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యలు కూడా చాలా పెరిగాయి. మరి మాస్టర్ ప్లాన్కి అనుకూలంగా రోడ్డు నిర్మాణం చేయాలంటే ఈ కదిరి రోడ్డుని 100 అడుగుల విస్తీర్ణాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ కానీ ట్రాఫిక్ సమస్యను నియంత్రించడానికి రోడ్డు వైండింగ్ చేయకుండా ఉన్న రోడ్డుకి ఆనుకొని 60 అడుగులకి డ్రైనేజ్ నిర్మాణం చేస్తున్నారంటే రేపు మాస్టర్ ప్లాన్కి అనుకూలంగా రోడ్డు విస్తరణ జరిగితే ఇప్పుడు కట్టేటువంటి డ్రైనేజు పూర్తిగా కూడా డమాలిష్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఈ మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కట్టేటువంటి పన్నుల్ని 1,30,00,000 రూపాయలు రేపు భవిష్యత్తులో 6 నెలలకో సంవత్సరానికో పూర్తిగా ఇవి నిరుపయోగంగా మారతాయని తెలిసి కూడా మున్సిపల్ కౌన్సిలర్లు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారో అర్థం కానటువంటి పరిస్థితి. దీని వెనుకున్నటువంటి ఆర్థిక అరాచకం ఏదో బయట తీయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ మదనపల్లి పట్టణంలో అనేక ప్రాంతాల్లో డ్రైనేజ్ కాలువలు లేవు, కనీసం మౌలిక సదుపాయాలు లేవు. అలాంటి వాటిని డెవలప్ చేయాల్సినటువంటి మున్సిపల్ అధికారులు, ఈ మదనపల్లి పట్టణం కోసమే ఎలక్టెడ్ అయినటువంటి ఎలక్టెడ్ బాడీ 35 మంది కౌన్సిలర్లు ఏమి గాడిదలు కాస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కన్నుల ముందర 1,30,00,000 రూపాయలు పోతుంటే కౌన్సిలర్ల నోర్లు ఏం పుట్టేశారని కూడా సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నా. దీని వెనక పాలక వర్గాలున్నా ప్రభుత్వ అధికారులున్నా కమ్యూనిస్టు పార్టీ దీనిపైన పోరాటం చేస్తుంది. మేము అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేసేది ఏమంటే, ఇప్పటికే మదనపల్లి మున్సిపాలిటీలో కోట్ల రూపాయల అవినీతి జరిగింది, అనేక అంశాల్లో అవినీతి జరుగుతుంది, 1,30,00,000 రూపాయలు కన్నుల ముందర పోతా ఉంది. దీన్ని ఇప్పటికైనా ఈ కాలువను ఆపండి. ఆపకపోతే రేపు మళ్ళీ రోడ్డు విస్తరణలో 100 అడుగుల రోడ్డు విస్తరణ జరిగితే ఈ ఇప్పుడు కట్టేటువంటి డ్రైనేజ్ పూర్తిగా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు కట్టేటువంటి పన్నులకి పాలక వర్గాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ జవాబుదారీగా ఉండాల్సినంత పోయి ఇవాళ కమిషన్ల కోసం ఇలాంటి ఇల్లీగల్ పనులు చేసేటువంటి పరిస్థితి మదనపల్లి మున్సిపాలిటీలో ఉందంటే ఈ మదనపల్లి మున్సిపాలిటీలో ఆర్థిక అరాచకం అనేది విలయతాండవం మారుతుందని మదనపల్లి కలెక్టర్ గారు స్పందించాలి. ఈ డ్రైనేజీ పనులను వెంటనే నిలిపించాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.